హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో ఏంటంటే స్పైసీ చాలా టేస్టీగా ఉండే మసాలా మ్యాగీ అనమాట. అంత హెల్దీ ఏమి కాదు, అంతా కాదు హెల్దీ కాదు, కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదు. ఇక పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక ఈరోజు మ్యాగీ చేద్దామనేసి చేసిన అనమాట. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. టేస్టీ అయితే అదుర్స్ అనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే మ్యాగీ వాటర్ వేడి నీళ్ళలో వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట పొయ్యి మీద. పొంగు రాగానే మొత్తం పొంగు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం కలుపుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత కింది మీది కలిపి పక్కకు పెట్టేయాలి. మన జల్లిగిన్నె లాంటిది ఉంటుంది కదా, స్ట్రైనర్ లాంటిది, ఇక దాంట్లో పోసేసుకోవాలన్నమాట. పోసుకొని ఒక దాంట్లో పెట్టుకొని కొంచెం చల్లటి వాటర్ ఉంటాయి కదా, అట్లా పెడితే ఇట్లా ముద్దలాగా అవుతుంది అనమాట. కొంచెం చల్లటి వాటర్ పోస్తే మంచిగా పొడి పొడిగా వస్తుంది అన్నట్టు మ్యాగీ అనేది. వేడి వేడిగా అట్లనే ఉంటుంది అనుకో, అంత టేస్ట్ ఉండదు, ముద్దలాగా ఉంటుంది. కొన్ని వాటర్ పోస్తే మంచిగా ఒకసారి పోసి ఇట్లా కలపాలి కిందికి మీది, కానీ మళ్ళీ కొన్ని వాటరు చల్లటి ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ పోయాలి. మంచిగా పొడి పొడిలాగా వస్తుంది అనమాట. దాంట్లో పెట్టేసుకొని మళ్ళీ కొంచెం కడాయి పెట్టుకొని అది వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూను, పెద్ద హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని కొంచెం తక్కువనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మా పిల్లలకి కొంచెం ఆవాలు వేస్తే నచ్చదనమాట. కొంచెం జీలకర్ర వేసి ఒక 2 పచ్చిమిర్చి వేసి ఒక క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ కొంచెం ఇట్లా ఏమంటారు గట్టిగా ఉంటుంది కదా, కొంచెం తొందరగా ఫ్రై కావాలంటే క్యారెట్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ పోడు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఉల్లిగడ్డ పంటి కింద తగిలితే క్రంచి క్రంచిగా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక ఆలుగడ్డ కూడా మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలు చేసుకొని ఆలుగడ్డ వేసి అది కూడా కొంచెం ఒకసారి అట్లా కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. కొంచెం తొందరగా ఉడకనివి ముందుగా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఎల్లిపాయలు, ఒక ఎల్లిగడ్డ మొత్తం కచ్చపచ్చ దంచుకోవాలి, పొట్టు తీసి కచ్చపచ్చ దంచి అవి వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయతోటే టేస్ట్ సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఫ్లేవర్ అయితే అసలు అంత బాగుంటుంది ఎల్లిపాయతోటి. తర్వాత ఒక టమాటా చిన్నది, గింజలు తీసేసుకోవచ్చు, లేకపోతే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే గింజలు తీసేసి వేసిన. టమాటా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోతుంది అనమాట. మరీ మెత్తగా కానవసరం లేదు. ఒక నిమిషం పాటు అట్లా కలుపుకున్న తర్వాత కొంచెం మనకు ఇష్టం, పిల్లలు కారం తినాలనుకుంటే కొంచెం స్పైసీగా, ఏం తినబుద్ధి కానప్పుడు స్పైసీ కావాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. మా ఇంట్లో స్పైసీగా తింటాం అనమాట. కొంచెం ఒక పావు స్పూన్ అంతా ఎండు కారం వేసిన నేను.
ఎండుకారం వేసి అది కొంచెం కొంచెం ఫ్రై కావాలన్నమాట. మరీ ఎక్కువ మాడిపోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యాగీ మసాలా, నేను 4 బిళ్ళలు వేసుకున్నా మ్యాగీ అయితే 4 ప్యాకెట్ల మసాలా వేసిన అనమాట. ఇంకా పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఎండుకారం, ఈ మ్యాగీ మసాలా అంతా కలిసి మంచి స్పైసీ వస్తుంది అనమాట. మసాలా వేసుకొని ఇప్పుడు మ్యాగీ వేసుకోవాలి. అట్లా వాటర్, చల్లటి వాటర్ వస్తే అట్లా పొడి పొడిగా ఉంటుంది అనమాట మ్యాగీ అనేది. లేకపోతే ఇట్లా ముద్దలాగా అయ్యి అంత టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. ఇక మ్యాగీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిల్లలకైతే అసలు ఎంత ఇష్టమో మ్యాగీ, మామూలుగా ఉట్టి చేసినా తింటారు. మసాలా వేసి కొన్ని వాటర్ పోసి ఇక ఎట్లయినా మళ్ళీ చాలా రకాలు చేసుకోవచ్చు మ్యాగీ అయితే. ఒక్క రకం అని ఏం కాదు, ఎగ్ తోటి చేసుకోవచ్చు, చికెన్ తోటి చేసుకోవచ్చు. ఒకసారి ఎగ్ తోటి కూడా చూపిస్తా. వచ్చనుకో అందరికీ, కొంచెం తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. సింపుల్గా మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట. మసాలా మంచిగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మరి ఇక మంట చిన్నగానే పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఉడికింది కదా, తర్వాత ఇంకా టమాటా ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే అంత చాలా బాగుంటుంది. మా పిల్లలకు కొంచెం ఇష్టమే అనమాట ఇవన్నీ వేస్తే. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసినా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇక మధ్య ఈవినింగ్ స్నాక్ అనమాట. స్నాక్ లాగైనా సరే సూపర్ టేస్టీగా ఉండే మసాలా మ్యాగీ అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా చేయండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. ఓకే అండి.